సింహం, గొర్రె ఒక చెంతన కూర్చొని మేత మేసినాయి, గడ్డి తిన్నాయి. అటువంటి క్రూర జంతువుకు, సాధు జంతువుకు రెండింటికి స్నేహం నేర్పినటువంటి గొప్ప వ్యక్తి బీరప్ప స్వామి. అంత గొప్ప బీరప్ప స్వామి వీళ్ళ కులగురువు. ఎన్నో లీలలు చూపించిండు ఆయన, ఎన్నో మహిమలు చూపించిండు. పిడికెడు బండారు కొరకు, పిడికెడు బండారు కొరకు ఆయన భూదేవినే ప్రసన్నం చేపించి మేలుకొల్పిండు. భూదేవిని ప్రత్యక్షం చేసుకొని మాట్లాడిండు. నీ ఎదసన్నుల నుంచి నాకు పిడికెడు బండారు ఇయ్యి అని అడిగిండు బీరప్ప స్వామి. ఎవ్వరు తెలియదు వీళ్ళకు, అసలు ఎవరు తెలియదు వీళ్ళకు. భూదేవిని తట్టి లేపిండు ఆయన. అంత తపశ్శక్తి సంపన్నుడు, అంతటి అవతార పురుషుడు ఆయన.
సిక్కు జడల దేవుడు వీరన్న, సిరిగల్లా రూపుడు వీరన్న, దేవరాజు దేవుడు వీరన్న, మహిమగల్లా దేవుడవన్నో. మా తోడు నీవే వీరన్నో.